సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
దేవుళ్ళే ఆయుధాలు పట్టారు మన కోసం, మన రక్షణ కోసం. మరి మనం కూడా వారి సంతానంగా వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు కూడా మన ధర్మాన్ని రక్షించుకోవడానికి త్రిశూలం ధరించాలి, త్రిశూలం చేత పట్టుకోవాలి అన్న కాన్సెప్ట్ తోటి త్రిశూలాన్ని ఇవ్వాలని ఒక సంకల్పంతో ఈ రోజు మనం ఈ దీంట్లో కూడా ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఉన్నాము. అలాగే మహిళలు కూడా ఒక కాళికా మాతలాగా, ఒక దుర్గా మాతలాగా త్రిశూల ధారణ చేసి వారు కూడా మన ధర్మ రక్షణ కోసం ముందుకు రావాలనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు ఎట్లాగో స్వామీజీలు పెద్ద పెద్ద త్రిశూలాలు పట్టుకొని వచ్చారు ధర్మరక్షణ కోసం. అందుకోసమే ఇప్పుడు కొత్తగా ఆల్రెడీ చూపిస్తున్నారు. సో అందుకోసం ఎవరైనా ఉంటే అద్భుతంగా అనర్గళంగా మన ధర్మం కోసం ముందుకు రాగలుగుతాము, మేము ఎలాంటి భయము లేదు మాకు అన్న భావన ఉన్న వాళ్ళు ఉంటే నేమ్స్ ఇవ్వండి ఇక్కడ మాకి. అందులో నుంచి ఒక పదిహేను మందిని ఇప్పుడు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వచ్చిన అతిథుల చేతుల మీదుగా, స్వామీజీల మాతాజీ మాతాజీల చేతుల మీదుగా వారికి ఈ త్రిశూలాన్ని అందివ్వడం జరుగుతుంది. అందరు కూడా నెక్స్ట్ ఇప్పుడు మనకి స్వామీజీ, సో కొంచెం అలర్ట్గా ఉండండి ఎవరు కూడా, ఎందుకంటే వారు మాట్లాడితే ఎలా ఉంటుందంటే అటు ఇటు కళ్ళు తిప్పుకోవడం ఉండదు. చివరి కొనలో నిలబడి కూర్చొని వినగలుగుతారు, వింటారు. వారి ఆల్రెడీ చాలా మంది తెలుసు, ప్రతి మీడియాలో ప్రతి ఛానల్లో ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా వారే కనపడుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో గత కొంతకాలం నుండి వారి శ్రీ శివరుద్ర సాధువు గారు. సో వారు కేదార్నాథ్ క్షేత్ర పాలకులుగా ఉంటూ జగద్గిరిగుట్ట బేస్ చేసుకొని ఇప్పుడు వారు ఉన్నారు. వారిని కూడా వారి అద్భుతమైన అనర్గళమైన వారి యొక్క కంఠాన్ని వింటే చాలు అంత అద్భుతంగా ఉంటుంది. రండి స్వామి, మీరు అక్కడ ఉంటే బెటరే ఉంటారు, అదంతా మీరే, మీరు వస్తారా ముందర ఉండదు.
నమస్కారం మిత్రులారా. ఒక మంచి సమావేశాన్ని ఏర్పరచడానికి ఒక మనిషి అహర్నిశలా కృషి చేస్తూ ఉంటాడు. చంద్రారెడ్డి గారు సనాతన ధర్మ కార్యక్రమాన్ని చేసినప్పుడు నాకు పరిచయం లేని వ్యక్తి, ఛానల్లో కనబడతారు స్వామి గారు, మీరు రాగలరా, మేము మణికొండలో ఒక ప్రాంతంలో పెడుతూ ఉన్నాము సభని అని అన్నప్పుడు సభ వివరణను అడిగాము, ఎలా జరుగుతుంది ఈ సభ అని అంటే పలు విధాలుగా సాధువులు సత్పురుషులందరినీ జగమంతా ఆ జగన్నాథుడి ఆశీర్వాద ఫలాన్ని ఏకం చేసి మణికంఠలో ఉన్న మణి ఈశ్వరుడి యొక్క ఆధ్వర్యంలో ఒక సభను నిర్వహిస్తాము. కాషాయ ధరించిన ప్రతి ఒక్కరు రాగలరా అంటే విజయస్తు, శుభమస్తు, ఆ పరమాత్ముడి ఆజ్ఞ ప్రాప్తిరస్తు. ఇక భారతదేశం మీద మహా కాషాయ దండయాత్ర మొదలు అని చెప్పిన మహా ఆలోచన మాది. మిత్రుడిని మీరు అడగవచ్చు, స్వామి మీరు అలా చెప్పారా అని చెప్పి. మేము మీకేం చెప్పాము ఆ రోజు? ఈ సభ విజయవంతం అవుతూ ఉంది, రానున్న రోజుల్లో కాషాయానికి విలువ పెరుగుతుంది అని చెప్పిన తర్వాత రుజువు చేయబడ్డ మహామేళ, మహాకుంభమేళ, పదిహేను కోట్ల మంది అక్కడికి కాషాయాన్ని ధరించి హర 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 అనుకుంటూ వస్తూ ఉంటే ముప్పై ఆరు దేశాల నుంచి ఏకగ్రీవంగా దేశ దేశాల నుంచి పౌరులందరూ వచ్చి, తెల్ల జాతులందరూ వచ్చి ఈ యొక్క దేశ సరస్వతీ నది తీరానికి చేరి ఆ పానీయాన్ని వాళ్ళు మహా అమృతములాగా స్వీకరించిన మహాఘన చరిత్ర మనది.
Saptarishi టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D ten Pavan alias Pavani. So please do subscribe Saptarishi T V.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.